హాయ్ ఫ్రెండ్స్, నాకు తెలిసి పెళ్ళైన ప్రతి ఆడవాళ్ళు ఇలానే అనుకుంటారు కావచ్చు అనుకుంటున్నా నేనైతే. పెళ్ళికి పోయినప్పుడు వచ్చిన సంతోషం కంటే, ఏదైనా ఫెస్టివల్కి అమ్మవారింటికి వెళ్ళినప్పుడు వచ్చే సంతోషం కంటే, ఎటైనా టూర్కి వెళ్ళినప్పుడు వచ్చే సంతోషం కంటే, మనల్ని ఇష్టపడే వారు మన దగ్గరికి వచ్చి ఏదైనా సర్ప్రైజ్ ఇచ్చినప్పుడు వచ్చే ఆనందం కంటే, మన కడుపులో పుట్టిన కొడుకు మనకిచ్చే ఆనందాన్ని, సర్ప్రైజ్ని, తను చదువుతున్నాడు బాగానే ఉంది అని టీచర్స్ మనకి చెప్పే వచ్చినప్పుడు వచ్చే ఆనందం అన్నింటికంటే కూడా అతి బాగా ఆనందం అనిపించే విషయం అయితే ఒకటి ఉంటుందబ్బా. అదేంటి అని అంటే ప్రతి ఆడపిల్లకి పొద్దుగా లేవాలంటే మస్తు బద్ధకం అవుతుంది అబ్బా. నాకైతే నెంబర్ 1 అసలు నిద్ర లేవాలంటే నాకు మస్తు యాష్టకొత్తది అనుకోండి. అసలు ప్రతిరోజు మా బావ లేపితేనే లేస్తాను. నా అంత నేను లేచిన రోజు అయితే ఇంతవరకు ఇప్పటి వరకు అయితే లేదు మా లైఫ్ లో. మరి మీ ఇంట్లో ఎవరిని ఎవరు లేపుతారనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి అబ్బా. మరి నేను కూడా ఇంతేనా లేకపోతే అందరు చాలా మంది నాలాగా ఉన్నారని నేను తెలుసుకోవాలి, అందుకని అడుగుతున్నా, ప్లీజ్ కామెంట్ చేయండి. నిద్ర అంటే బంగారం, బంగారం అంటే బంగారం కాదబ్బా, అంత ఇష్టం అసలు. నిద్ర లేవకుండా ఎంత పడుకోమంటే అంతసేపు పడుకుంటా, అంత ఇష్టం నిద్ర అంటే నాకైతే. ఇంతకీ నిద్ర ముచ్చట్లో పడి అసలు ముచ్చట చెప్పడం మర్చిపోతున్నాను అబ్బో. ఏం చెప్తున్నాను? సంతోషం గురించి కదా. అదేనండి, ఆడవాళ్ళకి పొద్దు పొద్దున్నే పందిరితే ఆహా ఆ హ్యాపీనెస్ అంతా ఇంత కాదబ్బా, మాటల్లో చెప్పలేం అదంతే. మంచి పొద్దున్నే పనితీరి హ్యాపీగా మంచిగా కూర్చొని టీ తాగితే ఆ ఫీలింగ్ వేరే లెవెల్ అబ్బా. మీరు కూడా ఇలా ఉండేది ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి ఇంతవరకు నా వీడియోని చూసారు కదబ్బా, సబ్స్క్రైబ్ చేసి వెళ్తూ వెళ్తూ కుసంతా కుడిసేతోటి లైక్ ఇచ్చి వెళ్ళండి అబ్బా. అలాగే మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్.